అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ధనుర్మాసం నుండి మనం పుష్యమాసంలోకి వెళ్ళే వరకు కూడా తెలుగునాట ఎటు చూసినా కూడా ముగ్గులు వేసుకునే ముగ్గుల పండగ మనకు కనిపిస్తుంది. సంక్రాంతి వరకు రకరకాలైనటువంటి ముగ్గులు వేసేటువంటి మనకు ఏదైనా శాస్త్రం ఉందా, దీనివల్ల ఉపయోగం ఉందా అంటే మనకి చతుషష్టి కళల్లో ఒక కళ అయినటువంటి భేరకళ ఈ ముగ్గు అని చెప్తారు. మన ముగ్గు అనేటువంటిది అత్యంత అత్యంత పవిత్రమైనటువంటిది. అందుకే ముగ్గు వేయకుండా మనం దేవతా ప్రతిష్ఠ చేయం. ఇంట్లో నిత్యం ముగ్గు వేస్తే కానీ దేవుణ్ణి ఆవాహన చేయం ప్రత్యేక పూజలలో. అలాగే తులసికోట అవనివ్వండి, ఇంటి ముందు అవనివ్వండి, తప్పనిసరిగా ముగ్గు వేసేటువంటి సనాతన ధర్మం మనదే. ముగ్గు లేకుండా ఉన్న ఇంట్లో ఏదో ఒక చెడు జరిగింది అనేటువంటి భావన ఉండే పరిస్థితి. అందువల్ల ముగ్గు వేస్తాం. ఈ ముగ్గు ఎలాంటిది అంటే పూర్వపు కాలంలో అయితే ఈరోజు మనం ముగ్గు వేసామంటే ఈరోజు ఏ తిథి అని చెప్పగలిగినంత గొప్ప మేధాశక్తి ఉన్నటువంటి వాళ్ళు మన స్త్రీమూర్తులు, మాతృమూర్తులు. అలాగా తిథి వార నక్షత్రాల ప్రకారంగా ముగ్గులు వేయడం, అలాగే సంక్రాంతి సందర్భాల్లో చక్కగా చాప ముగ్గు అని, రథం ముగ్గు అని, మన ఈ లోకంలోకి వచ్చిన భగవంతుడిని మళ్ళీ సాగనంపేటువంటి తత్వం అంతా కూడా ఈ ముగ్గుల్లో కనిపిస్తుంది. ఈ ముగ్గులు చుక్కల ముగ్గులు ఉంటాయి, తిప్పుడు ముగ్గులు ఉంటాయి, కలుపుడు ముగ్గులు ఉంటాయి, కోటితో వేసే ముగ్గులు ఉంటాయి, గీతల ముగ్గులు ఉంటాయి. ఇలా రకరకాలుగా వేసే ముగ్గులలో కూడా ముఖ్యంగా ఈ సమయంలో ఎందుకు వేస్తారు అంటే ఆ రంగనాథుడు, ఆ శ్రీహరి మరి అలంకార ప్రియుడు. అలాంటి అలంకార ప్రియుడైనటువంటి తన ఇల్లాలు భూదేవిని అలంకరిస్తే ఆనందపడతాడు కాబట్టి ఈ నెలంతా కూడా చక్కగా మరి ముగ్గులతో మన ముంగిటిని ముంచుతాం. ఎందుకు అంటే తొలి కిరణం భూమి మీద చోకక ముందు భూదేవిని అలంకరించుకుంటే మనకి గొప్పనైనటువంటి లక్ష్మీదేవి ఆహ్వానం పలికిన వాళ్ళం అవుతాం. అంతేకాదు మనకు కూడా ఆరోగ్యాన్ని ఇస్తుందట. ఈ ఉదయాన్నే వంగి ముగ్గు వేసినప్పుడు చక్కకుండా చక్కగా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి స్థితి మనకు కలుగుతుంది. కాబట్టి ముగ్గు అనేది ఊరికే పేరుకు రెండు కర్రలు గీసామన్నది కాదు, దుష్ట శక్తిని లోపలికి రాకుండా అడ్డుకునేటువంటి గొప్ప అడ్డు, ఓ మంత్ర గీత. మనం వింటూ ఉంటాం లక్ష్మణ రేఖ అని. ఇది సీతమ్మ వారిని బయటకు వెళ్లకుండా లక్ష్మణుడు గీచాడని. ఇది మన పౌరాణికులు చెప్పుకున్నప్పటి మాట అయినప్పటికీ కూడా ఇది నిజమైనటువంటిది. అందుకే ఇంటి ముందు ముగ్గు లేకుండా బయటకు నడవడం అనేటువంటిది మంచిది కాదు. ముఖ్యంగా సంక్రాంతిలో ఈ ముగ్గులు రకరకాలైనటువంటి కళ్ళలతో వేసుకునే ఈ ముగ్గులు చక్కగా రంగులు నింపుకొని ఆనందంగా భూమాతను అలంకరించుకుని మనం చేసుకునే ఈ ముగ్గుల పండగ ఆనందదాయకమైనటువంటిది. ప్రాచీనతను తెలిపేటువంటి ఈ పండగలో ముగ్గులు వేయడం అనేటువంటిది మర్చిపోకండి. ప్లాస్టిక్ స్టిక్కర్లు అతికించకండి, చక్కగా ముగ్గుల్నే వేయండి. ఆ ముగ్గుల్లో కూడా మనము పిండి, వరిపిండితో కనుక ముగ్గు వేసినట్టయితే అది చీమలకు ఆహారం అవుతుంది. కాబట్టి మనం ముగ్గు వేసే అంటే ఇందులో మనము చేసేటువంటి శక్తిలో ఏంటంటే చిన్న చిన్న క్రిమికీటకాదులను కూడా ఆదుకోవాలి అనేటువంటి ఒక స్థితి కనబడుతుంది. కాబట్టి మనం తులసికోట దగ్గర ఇంటి ముందు బయట ముగ్గులు వేయడం అనేటువంటిది తప్పనిసరి. ఇది మన ఆచారంలో ఒక భాగం కాబట్టి ఈ సంస్కృతిని మర్చిపోకుండా పిల్లలు కూడా తప్పనిసరిగా వేసే విధంగా, అంటే కేవలం పని మనుషుల మీద ఆధారపడినటువంటి నేటి కాలంలో వాళ్ళకి తెలిసి తెలియక ఏదో ఒక గీత గీసి వెళ్ళడం కాకుండా కనీసం పండగల్లో మన సంప్రదాయాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం, ముగ్గుల్ని వేద్దాం, అందులోని తత్వాన్ని తెలుసుకుందాం, పూర్తిగా సంస్కృతిని కాపాడుకుందాం. నమస్తే.